నువ్వు పాత ముసలోళ్ళ కాలంలాగా ఇంకా గిన్నెలు కొలతేంది, నేను చెప్తా కానీ అంటుంది. మరి బాగుంటుందో పాడు చేస్తుందో అర్థం కాల.
కావాలి.
ఏదైనా ఓల్డ్ is gold. నా వీడియోలు చూడట్లా నువ్వా? నేను ఓల్డే పాటిస్తా. మర్చిపోయినా, నాది కూడా చీర ఎల్లో వెరీ మ్యాంగో కలరు.
మ్యాంగో మ్యా అవును.
మా మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోయిందో చూద్దాం. యూట్యూబ్ పుణ్యమా అని అన్నీ చేశారు.
అన్నీ నేర్చుకుంటున్నారు.
ఒకప్పుడు biryani. Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని అనుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే తమ్నైల్లో చూసేసి ఉంటారు కదా, ఇదిగోండి మామిడికాయలతో ఊరగాయ పెట్టబోతున్నాం. ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఊరగాయ పెట్టేది అంటే చిన్న చిన్న ముక్కలతో మామూలు జస్ట్ అప్పటికప్పటికి చేసుకొని తినేసేలాంటి ఊరగాయలు అయితే చేస్తున్నా, కానీ ఇట్లా నిలవ ఉండే ఊరగాయని ఫస్ట్ టైం చేస్తున్నా. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ట్రెండింగ్ ఆవకాయ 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 అని ఓ అని చూసి చూసి నా మైండ్కి బాగా ఎక్కేసింది. అందుకని ఇమీడియట్గా మా మేరీకి ఫోన్ చేసేసాను. మేరీయే వీడియో తీస్తుంది ఇప్పుడు. మేరీ మనం కూడా ఊరగాయ పెట్టేద్దాం ఈ సంవత్సరం, ఏంది ఒకరిచ్చేది అని చెప్పనేసి అంటే కానీ అక్క స్టార్ట్ చేసేద్దాం అని అనింది. ఇంకా ఇదిగోండి మామిడికాయలు కూడా తెచ్చింది, మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే తీసుకొని వచ్చిందనమాట. ఇవన్నీ కట్ చేసి ఊరగాయ పెట్టాలనుకుంటున్నాం. మరి మీలాగా నాలాగా ఎవరైనా ఫస్ట్ టైం ఊరగాయ పెట్టే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఊరగాయ అంటే నిజంగానే కొంచెం భయంగా ఉంటుంది, ఎలా పెడతామో ఏంటో, అంటే సంవత్సరం పాటు నిలవ ఉండాలి కదా, పాడైపోతుంది, ఇవన్నీ టెన్షన్స్ అయితే ఉంటాయి. నాకు కూడా ఉంది ప్రస్తుతానికి, కానీ ట్రై చేద్దాం. ఎందుకంటే మనము ట్రై చేస్తే సాధించలేనిదంటే ఏదీ లేదు. తప్పకుండా ట్రై చేయాలి, మనం విజయం పొందుదాం. ఇప్పుడు ఊరగాయ అయితే స్టార్ట్ చేసేస్తాం, మేరీని కూడా చూపిస్తాను. మరి నా ఊరగాయకి సక్సెస్ అవ్వాలని చెప్పని మీరు కూడా ఇవ్వండి నాకు విషెస్. మొదలు పెట్టేద్దాం. నెక్స్ట్ మేరీని చూపిస్తాను. ఇదిగోండి మా మేరీ పెద్ద కత్తి కూడా తెచ్చింది, చెక్క తెచ్చింది, చెక్క కత్తి తెచ్చింది మామిడికాయలు కట్ చేయడానికి. ఇంకిద్దరం కలిసి ఊరగాయనైతే స్టార్ట్ చేయబోతున్నాం. మరి మీరు పెట్టేశారా ఊరగాయ? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈ ఊరగాయ చేసే లోపల బోల్డ్ అని కబుర్లా చెప్పుకుందాం. స్టార్ట్. మేరీ హాయ్ చెప్పు మేరీ.
హాయ్ అండి.
వచ్చింది మళ్ళీ, ఏదన్నా పని ఉంటేనే వస్తుంది మా మేరీ. ఇప్పుడు ఇంకా మామిడికాయలు కొట్టేది ఈ పని అంతా చేసేసి నెక్స్ట్ అయితే ఊరగాయ కలిపేద్దాం. అంతేనా?
ఉమ్. చేతులు పెట్టవాక చేతి.
దీన్ని మళ్ళీ రెండు కొట్టేదా?
నువ్వు కొట్టే నువ్వు కొట్టేయక ఇత్తనం మళ్ళీ తీసుకుందాం. ఉమ్, మీరు కొట్టండి.
కొట్టేసేదా?
ఉమ్. నీ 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 చేయి తీసే.
దీన్ని కూడా కొడతా.
ఉమ్. వావ్.
ఇదిగోండి ఇక్కడ మేరీ కట్ చేస్తుంది. నా చేతిలో తీసుకొని నేను కట్ చేస్తే చాలా టైం పడుతుంది అని చెప్పని మేరీ కసా కసా కట్ చేసేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ముక్కలు ఇట్లా కట్ చేస్తున్నాం. వీటి పైన ఒక చిన్న పొరలాగా ఉంటుంది కదా, అది తీసేసేయాలి ఖచ్చితంగా. కొన్ని అయితే ఇక్కడే ఊడొచ్చేస్తున్నాయి, కొన్ని అయితే ఇట్లానే ఊడొచ్చేస్తున్నాయి కట్ చేసేటప్పుడే. మిగతా వచ్చి మనం తీసి చూసుకొని తీసుకోవాలి. ఇంత సైజు ఇంత సైజు కట్ చేస్తున్నాం మేము ముక్కలు. ఇంకా పెద్దవి కూడా కట్ చేసుకోవచ్చేమో కదా మేరీ, కానీ ఇంకా పెద్దవైతే బాగుండదు, అందుకని మేము ఈ సైజు కట్ చేస్తున్నాం.
ఇంకా పెద్ద చేయలేమ్మా. అవును, బాగోదు బాగోదు.
ఇదిగోండి ఇప్పుడైతే ముక్కలు కట్ చేసేసాము ఈ సైజులో. ఈ లోపల కూడా నేను ఇందాక చెప్పినట్టు ఆ పొర తీసేసాము. ఇవి మొత్తం ఎంత మేరీ? రెండు కేజీలు, రెండు కేజీలు కాయలు.
రెండు కేజీలమ్మా.
యాక్చువల్గా వేరే కాయలు కూడా మేరీ యాక్చువల్ మార్కెట్లోనే కొట్టించి తీసుకొచ్చింది, కవర్లో పెట్టి ఉన్నాయి అక్కడే, మళ్ళీ చూపిస్తా నేను. నాకు అవి నచ్చలేదు, ఫోన్లో చెప్పింది అనమాట, నువ్వు ముందే ఎందుకు కొట్టించి తీసుకొచ్చా, నాకొద్దు, నాకు కాయలే తీసుకురా అని చెప్తే పాపం మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ కాయలు మట్టుకే తీసుకొచ్చింది. ఏం మేరీ తిట్టుకున్నావా నన్ను?
లేదు లేదమ్మా, నీ మీ సంగతి తెలుసు, నాకు డౌట్గానే తెచ్చినాను.
తిట్టు. అందుకని ఫ్రెష్గా కాయలు తెచ్చి మేమే కొట్టి చేస్తున్నాము. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం కూడా. మేరీ అయితే ఆల్రెడీ రెండు మూడు బకెట్లు ఇంట్లో పెట్టేసిందంట ఊరగాయ. సరే రా స్టార్ట్ చేద్దాం, చెప్తావా ఏ ఎట్లా ఏంది అని?
వేయండి అమ్మా, చెప్తాను.
మామూలుగా అయితే నేను వీడియోల్లో చూసింది, నేను చిన్న ముక్కలతో చేసింది ఏంటంటే గిన్నెల్లో కొలత తీసుకొని నాలుగు గిన్నెలు ముక్కలు అయితే ఒక ముక్కాలు గిన్నె కారము, ఒక ఇంకో ముక్కాలుగా అట్లాగా ఉప్పు, మెంతి పొడి, ఇదిగోండి మెంతి పొడి, ఇది వచ్చేసి ఆవు పొడి, ఇవన్నమాట.
ఉమ్. కొలతలు వేసుకొని కా ఉప్పు, ఆవు పిండి,
ఇది వచ్చేసి కల్లుప్పు కూడా మేరీ ఎండకు పెట్టి, ఎండ కూడా లేదు సరిగ్గా కదా మేరీ, మధ్యాహ్నం అయితే మబ్బు, ఇప్పుడు కూడా ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి.
మ
ఎండకు పెట్టి ఇవన్నీ ఇప్పుడే వచ్చి మిక్సీకి వేసింది. ఇవన్నీ ఫ్రెష్. కారం వచ్చేసి ఎండుమిరపకాయలు ఎండకు పెట్టి మేమే ఆడించుకున్నామండి. ఇది కొన్న కారం కాదు కదా Mary, made by Mary sister అనమాట ఈ కారం. ఇది వచ్చేసి పల్లీల నూనె, వేరుశనగ నూనె. నేను ఇంట్లో వంటకు కూడా వేరుశనగ నూనె వాడుతున్నాను ఇప్పుడు. ఊరగాయకు కూడా వేరుశనగ నూనె ఫ్రెష్గా ఇప్పుడే తెప్పించాను అనమాట. ఇవన్నీ వేసి ఊరగాయ చేద్దాం. సరే ఇప్పుడు ఏం కొలతలు లెక్కనా ఎట్లా అంటావు?
ఏమొద్దు, ఉతారుగేసేయండి అమ్మా.
మేరీ చెప్తుంది నువ్వు పాత ముసలోళ్ళ కాలంలాగా ఇంకా గిన్నెలు కొలతేంది, నేను చెప్తా కానీ అంటుంది. మరి బాగుంటుందో పాడు చేస్తుందో అర్థం కాల.
బాగా వస్తుంది, బాగా వస్తుంది, బాగా వస్తుంది.
బాగా వస్తుందా చూద్దాం మరి.
ఒకరో ఇద్దరిని చంపందే డాక్టర్ కారు మా ఎవరు కూడా.
అంతే మనిషిని చంపాలంటావు అయితే, నా ఊరగాయనైతే పాడు చేస్తావు ఏంది?
కానీ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, బాగా వస్తుంది. వేయండి మీరు ఉతారుగా వేయండి ఈసారి.
సరే ఫస్ట్ ఏదేయమంటావు?
ఉప్పు వేయండి.
వేస్తున్నా.
ఉమ్.
దేవుడా మా ఊరగాయ బాగా రావాలి నాయన. ఓం నమో నారాయణ.
చాలమ్మా.
చాలా. నెక్స్ట్
మెంతి పొడి వేసేసేయండి.
అట్లా కాదు, మన నీకు ఎట్లా కొలత తెలుస్తుందని కదా.
మీ- మీరు వేయండి, మీరు వేయండి.
వేసేదా మెంతి పొడి?
ఉమ్, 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 చాలు చాలు.
ఇట్లా కాకుండా మనకి మనం గిన్నె కొలత అయితే ఇంకా బెస్ట్ కదా మేరీ, అసలు టెన్షనే లేదు కదా.
అవన్నీ పెద్దోళ్ళు చేసిన కొలతలమ్మా, అప్పుడు కాలం ఇప్పుడు కాలం.
ఏదైనా ఓల్డ్ is gold. నా వీడియోలు చూడట్లా నువ్వా? నేను ఓల్డే పాటిస్తా.
ఇది నాలుగు వేయండి.
నాలుగు వేసేదా? ఓహో, ఒకటి మెంతి నాలుగు ఆవు పిండే. ఓకే, చేదవుదా?
అవదు అవదు వేయండి, ఆవపిండి ఏం కాదు వేయండి. మనకు మెంతి పొడి చేదు వస్తుంది, ఆవపిండికి ఏం కాదు.
నాలుగు చాలు కదా.
కారం వేయండి.
కారం నాలుగైనా?
కారం నాలుగు వద్దు, మూడు వేయండి. ఫుల్కైమా.
కలర్ బాగుంది కారం.
బాగా ఎర్రగా.
ఈ అచ్చంగా ఎండుమిరపకాయలు మూడేసా చాలా.
ఆ, ఆపండి ఆపండి ఆపండి. ఉమ్, ఇంకొక అర వేయండి. ఉమ్, ఉమ్. నూనె
నా ఊరగాయ బాగుండకపోవాలి, నీకుంది నా చేతిలో.
నూనె అప్పుడు అవన్నీ ఇప్పుడు అన్నీ వేసి కలపండి.
ఇది కలిపేసి కదా, అదే కలిపేసి తర్వాత నూనె వేద్దామా?
నూనె కూడా వేసి కలిపేస్తాను. కలపండి కలపండి. ఉమ్.
కలుపుదాంలే ఫస్ట్, మళ్ళీ అన్నీ ఒక్కసారి అంటే కష్టం. ఓ కారం ఘాటు బాగా తెలుస్తుంది. మిరపకాయలు ఇక్కడవా మేరీ, గుంటూరువే?
గుంటూరు కాయలమా?
అక్కడ నుంచి బాపట్ల నుంచి తెచ్చిన కాయలా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే ఓకే. గుంటూరు కారం అంటండి ఇది. గుంటూరు గుంటూరు కారం, గుంటూరు ఊరగాయ. ఇది నేను జస్ట్ అంటే మనము ఊరగాయ ఎలా పెట్టగలుగుతాం అని చెప్పని ఒక తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను. మనకి కానీ సక్సెస్ అయిందంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా దండిగా పెట్టుకుందాం. యాక్చువల్గా ఎప్పుడు ఊరగాయ నాకు అమ్మ పంపిస్తుంటుంది, అమ్మ అమ్మకు కూడా చేత కాదు, ఎవరో ఒకరు నెల్లూరులో ఇస్తూ ఉంటారు కదా, అవి నాకు ఒక డబ్బాకి ఇచ్చి పంపిస్తుంది. నేను అది సంవత్సరం రోజులు వాడుకుంటాను. బట్ ఈసారి నేనే పెడుతున్నా, ఈసారి నేనే తీసుకెళ్ళి మా అమ్మకి ఇస్తా. ఏమంటుంది అమ్మ రియాక్షన్ చూడాలా? ఏమేరి
ఉమ్,
చాలా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నూనె వేసేసానా?
పచ్చి నూనె పోసేయండి.
పచ్చి నూనె. అవును మర్చిపోయినాను, నేను చాలా వీడియోల్లో చూశాను. ఇవి అట్లనే పెట్టేసి మూడు రోజులు ఆవు పెట్టి తర్వాత వేస్తున్నారే.
అది ఊరగాయ, ఇది ఆవకాయ. ఆవకాయ అంటే అన్ని పచ్చివే కలుపుతాం అన్నమాట. ఊరగాయ అంటే దాన్ని ఉప్పులో ఉప్పు పసుపు వేసి రెండు మూడు రోజులు నా ఊరబెట్టి మళ్ళీ దాంట్లో అన్నీ కలుపుతారు.
ఏం డిఫరెన్స్ ఆవకాయకి ఊరగాయకి?
ఈ బద్ద గట్టిగా ఉంటుంది, ఆ బద్ద కొంచెం మెత్తపడుతుంది అంతే.
మూడు రోజులు నానుతుంది కాబట్టి.
ఉప్పులో మగ్గుతుంది కాబట్టి
ఇదైనా మాగి ఇదైనా మనం మగ్గబెట్టేదే కదా మగ్గ.
మగ్గబెట్టేదమ్మా. దీంట్లో అన్నీ ఇప్పుడు పచ్చివే కలిపేసినాము, పచ్చి ముక్కలకే కలిపేసినాం కదా.
ఆవకాయ అంటే పచ్చివే అన్నీ కలుపుకుంటారు.
నేను మొన్న చూసి ఒక వీడియోలో చూశాను, అన్ని పచ్చివే కలుపుతున్నారు, అంటే ఆయిల్ కూడా తాలింపు లేకుండా.
హ్మ్. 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 పచ్చిదే. హ్మ్.
చూద్దాం.
చూడండి ఈసారి మలగాలంటే మనం కూడా అట్ట కూడా ఊరగాయ చేసుకుందాము.
సరే పోస్తున్నాను నూనె.
హ్మ్. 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 పొయ్యండి. పొయ్యండి.
ఇది లీటర్ ఉంది, ముక్కాలు లీటర్ పోసేసి.
హ్మ్. ముక్కాలు లీటర్ పోయండి మా. మళ్ళా కలిపి మళ్ళా చూద్దాం.
సరే, ఆవకాయ ఇప్పుడు మనకి తెలీదు, తర్వాత బాగా నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు అబ్బో ఇంత నూనె వచ్చింది అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
చూడు చాలా ఆపేసేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి వాసన వస్తుంది నూనె మంచి.
నూనె కదా! హ్మ్. గానిగ నూనె బాగుంది.
ఇది యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ వాళ్ళ కాలేజీ పిల్లలు
హ్మ్. వాళ్ళ ఫ్రెండ్స్.
వాళ్ళు వాళ్ళే చేస్తారంట, వాళ్ళు అగ్రికల్చర్ కాలేజీలో కదా, వేరుశనగలతోటి నూనె చేసి నాకు ఇంటికి ఇంతకు ముందు కూడా తీసుకొచ్చి అమ్మారనమాట పిల్లలు.
హుహు. హ్మ్. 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 హుహు.
అప్పుడు తీసుకున్నా, నాకు భలే నచ్చింది.
హ్మ్.
అందుకని ఇప్పుడు అది పనిగా లాస్యతో తెప్పించా ఊరగాయ. కానీ నేను ఇంట్లో కూడా ఈ శనగ నూనె వాడుతున్నా మేరీ,
హ్మ్.
చేత్తో కలుపుతా,
చేయమంట మేడం.
ఏం కాదులే, ఇది మనం గంటితో అంత సెట్ కాదు, చేత్తో అయితే బాగా వస్తుంది.
వావ్! <laughs> బావుంది.
బాగుందా?
బావుంది మేడం.
ఏ మర్చిపోయినా, నాది కూడా చీర ఎల్లో మెరూన్ మ్యాంగో కలరు మెరూన్ అనుకోకుండా బలగట్టాను చీర కూడా.
మ్యాంగో మ్యా అవును. <laughs>
అసలు ఓపిక లేకుండా ఉన్నిందండి వీడియో కూడా. ఇంక మేరీ మామిడికాయలు తెచ్చి లేయి లేయి నువ్వు మనం ఊరగాయ పెట్టాలన్నావు కదా, ఓపిక లేదంటే ఎట్లా అది ఇది అని రచ్చ చేసింది. ఇదిగోండి మొత్తం కలిపా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఉప్పు తక్కువ మేరీ,
హ్మ్.
ఉప్పు తక్కువ, కారం కూడా పడుతుంది.
హ్మ్.
వేద్దామా? మిగతా ఆవు పిండి మెంతిపిండి సరిపోయింది.
హ్మ్. చూసి కలుపుకునేస్తే పోతది. స్పూన్ తీసుకోండి.
ఫస్ట్ కారం వేసేస్తాను.
హ్మ్.
కారం ఇప్పుడే తక్కువ ఉంది, ఇంకా మళ్ళీ మనకి మామిడికాయ
ఫుల్ ఎయ్యండి మా, ఫుల్ ఎయ్యండి.
వేస్తా ఇంకా చాలు.
అప్పుడు ఐదు గంటలు వేసినట్టు ఇందాక మూడున్నర వేసినారు.
అట్ట కాకుండా నాకు తెలిసి కొలతేస్తే బెస్ట్.
కొలత వేసుకునేస్తే
ఉప్పు ఉప్పు మనకి కొంచెం ఎక్కువే ఉండాలి ఊరగాయల్లో, లేదంటే ఊరగాయలు పాడైపోతాయి.
ఊరగాయకి.
ఉప్పు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బంది లేదు, కానీ తక్కువైతే ఊరగాయ చెడిపోద్ది. ఈ నూనె కూడా వేసేస్తున్నాను. ఈ నూనె కూడా ఇంకా పడుతుంది అనిపించింది. లీటర్ ఒక లీటర్ వేసేస్తున్నాను. రెండు కా రెండు కేజీల కాయలకి ఇంచుమించుగా ఒక కేజీ వేసేస్తున్నాను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. ఆపేసి ఆపద్దు. తెల్లగడ్డ ఇవి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి తెల్లపాయలు కూడా ఇప్పుడే వేసేస్తాను. మామూలుగా తాలింపులో వేస్తాం కదా మీరు, ఇట్లా వేసేయమంటావా?
ఆహా, ఇవి కూడా పచ్చివే, ఇవి కూడా పచ్చివే.
కానీ ఊరగాయలో తెల్లగడ్డ ఎంత రుచిగా ఉంటుంది తెలుసా.
బాగా వస్తుంది ఉప్పులో ఊరి కారము
నేను ఇప్పటికి కూడా ఏదైనా ఊరగాయలు ఉంటే తెల్లగడ్డ ఏరుకొని తింటా, చాలా బాగుంటుంది.
తెల్లగడ్డ ఏరుకొని తింటాం
ఇదంతా ఇదిగోండి, ఇది ఒక ముక్కాలు డబ్బాకి వచ్చింది ఊరగాయ. ఈ మనకేమో యాక్చువల్గా ఇక్కడ చూసారంటే చూపించు మీరు దగ్గర నుంచి, మనకి ఆయిల్ లేనట్టుగా కొంచెం గట్టిగా అంటే గుజ్జు గుజ్జుగా అట్లా ఉంది కదా. ఇలా ఉందని చెప్పి మనం కంగారు పడిపోయి ఓ నూనె పోసేయని అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూశాను అండ్ నేను కూడా చిన్న ముక్కలు ఊరగాయ చేసేటప్పుడు కూడా గమనించాను. మనము దీంట్లో ఆయిల్ చాలా పైకి వస్తుంది, ఇంచుమించుగా ఈడ వరకు వస్తుంది. ఎందుకంటే ముక్క అంతా మనకి గుజ్జంతా పట్టుకొని ముక్క సైజ్ అనేది తగ్గిపోతుంది, షింక్ అయిపోతుంది ముక్క. షింక్ అయిపోయి అప్పుడు మనకు ఆయిల్ అంతా పైకి తేలుతుంది. కాబట్టి ఆయిల్ తక్కువైందని అయితే టెన్షనే అవసరం లేదు. ఒక లీటర్ ఆయిల్ దాకా వేసాను నేను. ఇప్పుడైతే ఇది సరిపోతుంది. ఇంక దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి మా మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోయిందో. చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి నేను మళ్ళీ తర్వాత టేస్ట్ చూసి మీకైతే ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు ఇక్కడితో ఎండ్ చేయట్లేదు. చిన్న చిన్న ముక్కలు మామిడికాయ ఊరగాయ నాకు చాలా ఇష్టం. అసలు పెద్ద ముక్కలు మామిడికాయ ఊరగాయని పెద్దగా తినను, చిన్న ముక్కలు మాత్రం మా ఇంట్లో నేను చేస్తుంటా ప్రతి సంవత్సరం. మరి అసలు ఒక వన్ వీక్ కూడా ఉండదు, టక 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 ఇంకా పెరుగన్నంలోకి అదే, పప్పు పప్పు చేశాను అనుకో పప్పులోకి అదే, ఇంకా అన్నిటికీ అదే.
అయిపోతుంది. పప్పు పప్పులోకి అదే అయిపోతుంది.
చాలా బాగుంటుంది అది నిజంగానే. అది కూడా ఇప్పుడు చేస్తాను, అది కూడా చూడండి. అది అయిపోయినాక ఇంక ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఇదిగోండి వచ్చేసి చిన్న ముక్కలు. ఈ ఎన్ని ఉంటాయి మీరు కాయలు?
అవి కేజీ మా
కేజీ ఉంటాయి. నేను యాక్చువల్గా అయితే ఇంకా చిన్నవి కట్ చేస్తాను మీరు. ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో ఇంకా హాఫ్ కట్ చేస్తా. కానీ పర్వ ఓకే, ఇంకేం చేయలేం, కట్ చేసేసి ఉన్నాయి కాబట్టి వీటికి కలిపేద్దాం ఇప్పుడు. ఇంక దగ్గరకు వచ్చేసి వీటికి కూడా ఉరామరిగానే కొలతలు వేసి మనం లాస్ట్లో మళ్ళీ అన్నీ కలిపిన తర్వాత ఒకసారి చూసుకుందాం. ఉప్పు ఇంచుమించుగా దీంతో ఒకటిన్నర స్పూన్ వేసాను అనుకోండి.
తగ్గించేసి
ఇది వచ్చేసి మెంతిపిండి కొంచెం ఒక ఈ పెద్ద స్పూన్తో కాలు స్పూన్ వేసాను అంతే.
టీ స్పూన్
ఆవు పిండి ఒక స్పూన్ వేస్తా.
ఫుల్ ఫుల్ తీసుకో, రెండేసిన పర్వాలా.
ఇది ఆవు పిండి వచ్చేసి ఒక స్పూన్ చాలే, మరి ఎక్కువ గుజ్జు అవసరం లే, అందుకని. కారం వచ్చేసి ఒక రెండు స్పూన్లు వేస్తా.
సరిపోతుంది. మామూలుగా అయితే నేను కొలతల ప్రకారం వేసేదైతే నాలుగు, ఒక చిన్న గిన్నె బౌల్ లాంటి దాంట్లో తీసుకుంటాను చిన్న ముక్కలకి. నాలుగు బౌల్స్కి వచ్చేసి
ముక్కలు.
నాలుగు నాలుగు గిన్నెలతో మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం, ముక్కాలు గిన్నె ఉప్పు, ఒక రెండు మూడు స్పూన్లు ఆవపిండి, మెంతిపిండి అలా వేసి కలుపుకుంటాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కలిపేసి దీంట్లో ఆయిల్ కూడా కలిపాను.
ఇక్కడ బాగా కలిపేసిన తర్వాత తెల్లగడ్డలు కూడా వేసేస్తానండి. తెల్లపాయలు ముఖ్యం కదా ఊరగాయకి. తర్వాత కొంచెం శనగ నూనెలో వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టేసి ఆయిల్ చల్లారిన తర్వాత ఇలాగా వీటిలో కలిపేస్తున్నాను అనమాట. ఈ కలిపేసిన దాన్ని ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలోకి తీసేస్తున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి, రెండు డబ్బాల్లోకి తీసేసాను. యాక్చువల్గా ఊరగాయలు ఇప్పుడు కాదండి, రేపు వర్షాలు పడతాయి కదా ఆగస్టు సెప్టెంబర్ ఆ నెలల్లో, అప్పుడైతే ఈ ఊరగాయలు చాలా బాగా యూజ్ అవుతాయి. వేడి వేడి అన్నంలో కూరగాయ తింటే ఇంకా రుచి అద్భుతం చెప్పాలా, ఓహో ఓహో అనాల్సిందే.
అదనమాట అండి మా ఊరగాయల కథ. ఈ చిన్న ముక్కల ఊరగాయ రెడీ అయిపోయింది. దీంట్లో ఆయిల్ అయితే ఎక్కువ లేదు, ఇది బాగా పైకి వస్తుంది ఆయిల్ కాబట్టి నేను వేయట్లేదు. ఇది వచ్చేసి పెద్ద ముక్కలది. మా మేరీ సహకారంతో నేను ఫస్ట్ టైము ఈ చిన్న ముక్కలు అయితే పెట్టినా కానీ ఇట్లా ఊరగాయ అయితే ఫస్ట్ టైం ఆవకాయ పెట్టా. ఆవకాయ కదా, ఆవకాయకి అన్నీ పచ్చివే కలిపి పెట్టాం.
ఆవకాయ అన్నీ పచ్చివి.
ఆవకాయకి ఊరగాయకి నాకైతే డిఫరెన్స్ తెలీదు, మరి మేరీ చెప్పింది కూడా నాకు సరిగ్గా అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదనమాట మా ఊరగాయల స్టోరీ. యాక్చువల్గా ఊరగాయలంటే పెద్దవాళ్ళు బాగా చేయి తిరిగిన వాళ్ళు పెడతారు అనేది మన ఫీలింగ్ అనమాట.
అవును.
అది మాత్రం నిజమే కదా, పెద్దవాళ్ళు బాగా పెడతారు, వాళ్ళ హ్యాండ్ వాళ్ళదే.
అవును.
కానీ అలాగని మనం కూడా ఊరికే ఉండకూడదు కదా, చేయాలి కదా, ప్రయత్నించాలి.
ఉండవు. మనం కూడా చెయ్యాలిగా.
ఏంటి ఒకసారి అవుద్ది ఫెయిల్యూరు, రెండోసారి అవుద్ది, మూడోసారి అన్నా సక్సెస్ అవుతాం కదా. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాలం పిల్లలు కూడా యూట్యూబ్ పుణ్యమా అని అన్నీ చేశారు.
అన్నీ నేర్చుకుంటున్నారు.
ఒకప్పుడు బిర్యానీలు అవంటే వంట చెయ్యి తిరిగిన వాళ్ళు చేయాలనేవాళ్ళు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా చేసేస్తున్నారు. అలాగా అన్నీ ఈజీ అయిపోయాయి నా వీడియోస్.
మేము ఊరగాయ కూడా.
మొత్తానికి ఊరగాయలు పెట్టాం. ఇది నేను ఇంకో వీడియోలో టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఇంకో వీడియోలో మళ్ళీ చెప్తాను. మొత్తానికి మా మేరీ బాగా హెల్ప్ చేసింది. ఇదన్నమాట అండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
బాయ్.
అదనమాట అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
బాయ్.